అగ్నిస్ఖలన సందగ్ధ రిపువర్గ ప్రళయరథ ఛత్రపతి మధ్యందిన సముద్యత్కిరణ విద్యుద్యుమణి ఖని ఛత్రపతి తచ్చంత జని తద్దిందిరణ దిందిం తకిట నట ఛత్రపతి ఉర్వీ వలయ సంభావ్య వర స్వచ్ఛంద గుణధీ.
Guys, welcome to my YouTube channel Sulthan SIDDU Binu Rachana YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మార్నింగ్ శివరాత్రి 12:26 అవుతుంది టైం వచ్చేసి. నేను ఇంటి నుంచి బయటికి చాలా దూరంలో అయితే ఉన్నాను. మనం ఇప్పుడు శివుని గుడికి అయితే వెళ్దాం. మా ఇల్లు వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో అవపడుతుంది. ఇప్పుడు మనం శివుని గుడికి అయితే వెళ్దాం. శివుని గుడికి అయితే వెళ్దాం. దమక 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 దగ్గరికి అయితే వచ్చేసినాం గాయస్. ఇక్కడ మొత్తం షాప్స్ అయితే పెట్టిల్లు దేవుని టెంపుల్ కాడ అయితే. ఇది టెంపుల్. టెంపుల్ మన వెహికల్ అయితే పార్కింగ్ చేసినాం. గుడిలోకి వెళ్దాం. This is temple. ఇది టెంపుల్ గాయస్. చాలా మంది భక్తులు అయితే వచ్చేసారు. సంగం సంగమేశ్వర టెంపుల్.
శివునిది ఉన్నది విగ్రహం, లింగ, శివుని లింగం ఉంది. కొంచెం ముందుకు వెళ్తే వెళ్దాం. ఫస్ట్ మనం ప్రదక్షిణాలు అయితే చేద్దాం.
లోపల మీదే లైట్
ప్రదక్షిణ అయితే వెళ్దాం. అయ్యగారు అయితే మీకు కనిపించారు అనుకుంటున్నాను నేను. ఇది టెంపుల్. మనం ఇప్పుడు ప్రదక్షిణాలు అయితే చేద్దాం. ఫాస్ట్గా వెళ్దాం, ఫాస్ట్గా చేద్దాం ప్రదక్షిణాలు. వీడియో స్కిప్ చేస్తున్నాను.
కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున ఎవరైనా కుంకుమార్చన చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఈ యొక్క అమ్మవారి సన్నిధిలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వీడియో తీస్తానా? యూట్యూబ్లో పెట్టాను.
కుంకుమార్చన ప్రారంభమవుతుంది కాబట్టి ఎవరైనా కూర్చోవాలి అనుకున్న వాళ్ళు కౌంటర్ వద్దకు వెళ్ళి టికెట్ తీసుకోవచ్చు, కూర్చోవాలి.
ఫాస్ట్గా వెళ్దాం. This the సెకండ్ ప్రదక్షిణ. ఇప్పుడు థర్డ్ స్టార్టింగ్. ఇప్పుడు థర్డ్ ప్రదక్షిణం చేస్తున్నాం మనం. ఇక్కడైతే మీరు చూడొచ్చు. అక్కడ డెకోరేటివ్.
మరికొద్ది నిమిషాలలో కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
అయ్యగారు అయితే మైక్లో చెప్తున్నాడు గాయస్.
మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పరిచిన ఈ యొక్క కుంకుమార్చన భాగంగా అమ్మవారి యొక్క పిల్లలు కమిటీ వారు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు థర్డ్ అయిపోయింది, అయిపోబోతుంది. ఇక మనం గుడిలోకి అయితే వెళ్దాం.
మరి దాని మీదనే కుంకుమార్చన.
గుడిలోకి అయితే వెళ్తున్నాము మనం. శివలింగం గాయస్, అలాగే నంది. మనమైతే గంట కొట్టేద్దాం. గట్టి కొట్టేసినాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ అయ్యగారు అయితే ఉన్నారు.
కవర్లకి కవర్ కాయలు కొబ్బరికాయలు అవతలమ్మా, ఇక్కడ కాదు అవతల.
ఇగో ప్రసాద్ పంపి, ఇగో పంపిస్తాను. ఇగో అమ్మాయి, ఇగో కొబ్బరికాయ తీసుకో. ఏం చేస్తురే?
భగవద్భక్తులకు విజ్ఞప్తి, ఎవరైనా కుంకుమార్చన కావాల్సిన వారు ఉంటే త్వరగా వచ్చి కళ్యాణ మండపం ముందు వచ్చి కూర్చోవాలి. ఇక్కడ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది.
మరి అయిపోయిన కొంచెం మీరు పక్కన జరగాలి, వాళ్ళు ఎట్లా వస్తారు బయటికి?
కుంకుమార్చన జరగబోతుంది.
బొట్టు పెట్టుకున్నా, బొట్టు బొట్టు
అట్లా పోదాం పారా.
అంటే జరగదా అన్న? బొట్టు పెట్టారా?
బొట్టు బయట ఉన్నాను, అక్కడ ఉన్నారు అయ్యగారు.
ఇప్పుడైతే ప్రసాదం కలిగచ్చేస్తున్నాం, బొట్టు పెట్టుకుందాం.
తీర్థం తీసుకున్నా, తీర్థం తీర్థం తీసుకున్నా, తీర్థం తీసుకున్నా ప్రసాదం మంచిగా పడుతుంది సెల్ఫీ. రైట్, ఇగో.
పులిహోర అయితే ప్రసాదంగా పెట్టారు. ఇక్కడ హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. హనుమానుని నేను దర్శించుకుంటున్నాను, మీరు కూడా దర్శనం చేసుకోండి.
కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
జై శ్రీ హనుమాన్ కి జై.
కావున భక్తులు వచ్చి ఈ మహత్కార్యాన్ని మీకోసమే ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
హనుమంతుల వారిని అయితే మీరు దర్శించుకోండి.
మీ సౌభాగ్యం బాగుండాలని ఆ అమ్మవారి యొక్క సన్నిధిలో మరి యొక్క
జై శ్రీరామ్, జై శ్రీరామ్. తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చిల్లా లేదా అని ఒక లుక్ వేద్దాం. లుక్ వేసి మనం ఇంటికైతే వెళ్దాం. మీరైతే ఒక గుడిని అయితే మంచిగా చూడండి. ఒకసారి బయటకు వెళ్దాం. బయట మొత్తం టోటల్గా లుక్ వేద్దాం.
ఇక్కడైతే మన స్లిప్పర్స్ అయితే ఉన్నాయి, స్లిప్పర్స్ వేసుకుని వెళ్దాం. మీకు ఇంకొక విషయం, ఇక్కడైతే డీజే అయితే నడుస్తుంది. ఆల్ స్కూల్స్ ఉన్న స్టూడెంట్స్ మొత్తం ఇక్కడైతే డ్యాన్స్ చేస్తారు. వేస్తే నేను కూడా వేయచ్చు, వేయకపోవచ్చు. నేను కూడా డ్యాన్స్ వేయచ్చు, వేయకపోవచ్చు. ఇక్కడనే మనం డ్యాన్స్ వేసేది. మా స్కూల్ అలాగే రవిచంద్ర ఇట్లా విద్యాభారతి హై స్కూల్ ఇట్లా చాలా అన్నట్టు. ఒకసారి గుడి వెనకాలకైతే వెళ్దాం. వెనకాలకైతే వెళ్తే గుడి వెనకాల మొత్తం అది సంగం చెరువు అంటారు, సంగం చెరువు అన్నట్టు. టమకటమ ఇక టోటల్ ఇదా అన్నట్టు. ఇక సాయంత్రం నేను వీడియో తీస్తా, అది మీరు చూసేయండి. సాయంత్రం కాగానే వీడియో తీస్తాను, అది కూడా మీరు చూస్తారు. ఓకే, వాళ్ళైతే ఇక్కడ ఎవరైతే అవ్వట్లేదు ఇంతవరకు. మనం ఇక మన వెహికల్ తీసుకొని మనం ఇంటికి వెళ్తే వెళ్దాం. మన వెహికల్ ఎక్కడుంది మీకు తెలుసా? మీకు తెలుసా? కామెంట్ చేయండి. మన వెహికల్ ఎక్కడ పార్కింగ్ చేస్తాం మనం? ఎవరు ఇక్కడ ఉంది మన వెహికల్? అది కాదు, ఎవరి this is అయితే ఎక్కేసి మనమైతే ఇంటికి వెళ్దాం. ఇక్కడైతే టాయ్ షాప్ అయితే ఉంది.
మహాశివరాత్రి
మనకి ఇవన్నీ అవసరం లేదు, మంచిగా దర్శించుకుందాం. అంతే, మనం ఇక ఇంటికి వెళ్దాం.
పులి రాజ్ కుమార్, పులి త్రివేణి.
సాయంత్రం నేను సాయంత్రం వచ్చి వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను, మీరు వెంటనే చూసేయండి. ఇప్పుడు మనమైతే ఇంటికి వెళ్ళి ఈవినింగ్ వస్తాం, వద్దాం.
1016 రూపాయలు దేవస్థానానికి విరాళంగా ఇచ్చారు.
ఇక్కడ ఎత్తుగడ్డలు తొక్కడానికి చాలా కష్టం గాయస్.
సంగీం ప్రసాద్, స్వాతి, నైతిక్, అద్విత్ 1116 రూపాయలు
ఆ కార్ పేరు ఏంటో కామెంట్ చేయండి.
ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు.
Yeah.